ఎస్, మమ్మీ వాళ్ళు వచ్చేసారు. ఎస్, మేడం వాళ్ళల్లో ఎవరు మోడర్న్ మహాలక్ష్మి టైటిల్ విన్నరో చూద్దాం. ఎస్, ఒక రెండు వచ్చా? 1, 2, 3, 10 వరకు. ఓకే, 1 నుంచి two language madam, Telugu, English. Madam, మీకు ఇంగ్లీష్లో 10 వరకు వచ్చు కదా? సరిపోతాయి. నాకు అంతకంటే ఎక్కువ రావు. మేడం రెడీయా? అర్థమైందిగా? చూద్దాం ట్రయల్. 1.
2.
5.
6.
9.
10.
ఖతం, గయా. ఇది గేమ్ అన్నమాట. మీరు ఇలా ఫ్లోలో టక్న చెప్తారు ఏదో ఒకటి. మీరు అట్లా ఏం కాదు మేడం, మీరు అలవాటు అయిపోతారు, ఇక ఫిక్స్ అవుతారు, మైండ్లో ఫిక్స్ అయ్యి బ్లైండ్ ఆడేస్తూనే ఉంటారు. లాస్ట్కి వచ్చే వరకు ఓవర్ అవుట్ అవ్వరు ఇక. అప్పుడు ప్లాన్ బి కూడా వర్కౌట్ చేయాల్సి వస్తుంది. ఎస్, అర్థమైంది మేడం? వైర్ అక్కడ వరకు వస్తుంది, పర్లేదు. గేమ్ స్టార్ట్. అర్థమైంది కదా? Now real. ఇక ఎవరు రాంగ్ చెప్పినా వాళ్ళ ప్లేస్లో కూర్చోవాలి. మరి మేడం వాళ్ళ కోసం అందరూ క్లాప్స్ కొట్టేసేయండి. కమన్ క్లాప్స్. చాలా ఫాస్ట్గా ఉంటుంది గేమ్, టక టక ఆలోచించినా కూడా అవుటే, అంత ఫాస్ట్ అన్నమాట. ఒకటి అంటే రెండు అన్నట్టుగా టక్ టక్ చెప్పేస్తున్నారు. 3.
4.
7.
8.
9.
10.
1.
2.
3.
4.
6.
7.
9.
10.
3.
4.
చూసిరా? ఇలా గ్యాప్ వస్తుంది అనమాట. నెక్స్ట్ టైం ఇలాంటి గ్యాప్ వస్తే అవుట్. మీరు కూడా ఉన్నారా మేడం? దగ్గరికి రండి. 2.
1.
నెక్స్ట్ నెంబర్, ముందే నెంబర్. పాపం మేడం ఇప్పుడే వచ్చారు. మేడం గేమ్ రూల్స్ నేను చెప్పలేదు కదా. నెక్స్ట్ నెంబర్ చెప్పండి. నేను ఇంగ్లీష్లో చెప్తే మీరు తెలుగులో చెప్పండి, అంతే, కామన్. 2.
3.
7.
8.
9. ఇంత టఫ్గా ఉన్నారు వీళ్ళు అందరు, మ్యాథ్స్ టీచర్, ఇంగ్లీష్ టీచర్లే ఉన్నట్టు. కాబట్టి నా దగ్గర ప్లాన్ బి ఉంది.